హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, మరి 5వ నెల 2025న సాయంత్రం 5-6 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ వస్తుందండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా, మన వీడియోలో పడుతున్నాము, మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి చూడండి, ఈ ఒక వెహికల్ 3EV అంటారండి. అంతా డిపార్ట్మెంట్ సార్ వాళ్ళు ఎక్కువ తోలుతూ ఉంటారు. ఎస్ఐ గారు, సిఐ గారు ఇటువంటి కంపెనీకే మరి రెవెన్యూ వారు ఎక్కువ తోలుతుంటారు. అదేవిధంగా స్కార్పియో అంటేనా ఒక క్లారిటీ అండి. Super condition, AC system, central lock, remote. Owner వారు దాదాపు 2.5 లక్ష ఎక్స్ట్రా ఖర్చే పెట్టారండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం 3,20,000కే ఈ వెహికల్ ఇస్తామండి. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ దాదాపు 2 లక్షల చిల్లర ఖర్చే పెట్టేయాడండి, ఎక్స్ట్రా ఖర్చు. చూడండి, అవుట్లుక్ కూడా బాగుంది. అదేవిధంగా టీవీ 4,75,000కి, అంటే 4,75,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా 3,20,000కి స్కార్పియో ఇస్తామండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. ఈ యొక్క బొలెరో ఇది చూడండి ఎలా ఉందో, కార్ బండి లాగా ఉంది. మళ్ళీ లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ సెంట్రల్ లాక్ కానీ సూపర్గా ఉంది. అవుట్లుక్ కూడా సూపర్గా ఉందండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. లేట్ చేసుకోవద్దండి సోదరులారా, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అదే విధంగా సూపర్గ్, స్కోడా సూపర్గ్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతుంది. మరి మీరు చూసుకోండి, 2,90,000కి ఇస్తా. అదేవిధంగా ఫోర్డ్ ఫిగో అంటే కన్నా 2,55,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ సూపర్గా ఉన్నాయండి. 15 మోడలు. అవుట్లుక్ చూడండి, డీజిల్ వెహికల్ 25-26 మైలేజ్ వస్తుంది. వోక్స్వేగన్ వెంటో అంటే ఒక క్లారిటీ అండి. 11 model, AC system, central lock, remote, super condition అండి. ఎంత కాస్ట్ అంటారా? 3,35,000కి ఇది వోక్స్వేగన్ వెంటో ఇస్తానండి. ఈ ఒక్క వెహికల్ దొరికేదే తక్కువ. మరి అదే విధంగా స్విఫ్ట్, అబ్బా ఈరోజు పెట్రోల్ వెహికల్ స్విఫ్ట్ వచ్చిందండి. డిపార్ట్మెంట్ సార్ వారు తోలిండేది. ఈ ఒక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? 2,35,000కి ఇస్తా. స్విఫ్ట్ అంటే పెట్రోల్ వెహికల్ అండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉంది. 8 మోడలు, ఇంకా 29 వరకు రికార్డు కూడా ఉంది. లేట్ చేసుకోవద్దండు. వైట్ బండి, central lock, remote, AC, screen touch కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకోవద్దని సోదరులారా. 2,35,000కి షోరూమ్ ట్రాక్ అండి. ఎట్లా ఉంది చూడండి, కలర్కి ఇవ్వాలండి డబ్బులు. మరి లేట్ చేసుకోవద్దు, లేట్ చేసుకోవద్దు, లేట్ చేసుకోవద్దు. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి అదే విధంగా స్విఫ్ట్ డిజైర్ VDI అంటే ఒక క్లారిటీ అండి. మరి సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ సూపర్గా ఉందండి కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 2009, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు, 2 లక్షల 85,000కి ఇస్తానండి. Super condition. అదేవిధంగా ఫార్చునర్ అంటే ఒక క్లారిటీ అండి, మా ఓన్ వెహికల్. అదేవిధంగా డాట్సన్ అంటే 17 మోడల్ అండి. AC system, central lock, remote, 4కి 4 కొత్త టైర్లు, స్క్రీన్ టచ్ కూడా ఉంది. మరి సినిమాలు కూడా చూడొచ్చు. మరి ఎందుకు ఆలస్యం చేసుకుంటున్నారు? రాండి మన ముందుకి, మళ్ళీ కార్స్ దగ్గరికి రాండి, తక్కువ రేటుకి ఇస్తాం. మరి ఈడ చూడండి రెండు వెహికల్, అబ్బా రెండు వెహికల్ టాటా మాంజాలండి. 2014 మరి 2012 డీజిల్ వెహికల్, 22, 23 మైలేజ్ కూడా వస్తాయి. మరి ఫుల్ ఇన్సూరెన్స్లు కూడా ఉన్నాయి. 4కి 4 కొత్త టైర్లు, AC system, central lock, remote అన్నీ ఉన్నాయండి. చాలామంది చాలా వరకు మళ్ళీ మా ఒక్క కారు అమ్మేయండి అన్నా అట్లా అని చెప్పి చాలామంది కస్టమర్లు మన దగ్గరికి ఎత్తుకొచ్చి పెడతారండి. కాబట్టి మీరు లేట్ చేసుకోవద్దు, అయినంత త్వరగా ఈ ఒక్క వెహికల్ తీసుకెళ్ళండి. రెండు వెహికల్ చూడండి, ఈ ఒక్క వెహికల్ 2 లక్షల రూపాయలు, 14 model diesel vehicle, Tata Manza diesel vehicle. అదేవిధంగా మాంజా 12 మోడలు 1,85,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తా. అదేవిధంగా ఏస్ట్రాల్ యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా చూడండి హోండా ఇయాన్ అంటే పెట్రోల్ వెహికల్ అండి. 16 model, 12 model, AC system, central lock, remote, screen touch కూడా ఉంది. ఎంత అంటారా? 2,45,000కే ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తామండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. మరి టాటా విస్టా అంటే కన్నా అబ్బా ఈ కలర్కి ఇవ్వాలండి. ఇది 10 మోడల్ అండి. అబ్బా సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ లోపల ఇంటీరియర్ కూడా సూపర్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. ఎంత కాస్ట్ అంటారా? 1,10,000కి 10 మోడల్ అండి. రెన్యువల్ కూడా చేయించుకోవాలి. మరి ఇటువంటి వెహికల్ ఇస్తా. మరి అదేవిధంగా టాటా ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. 2011 రెండు వెహికల్ చూడండి, రెండు వెహికల్ 4,20,000కి ఇస్తానండి. మరి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. 4,20,000కి రెండు 11 model, central lock, remote, AC అన్నీ ఉన్నాయండి. 4కి 4 కొత్త టైర్లు, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. ఎర్టిగా అంటే ఒక క్లారిటీ అండి. యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. అదేవిధంగా బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 2002, ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. మరి సూపర్గా ఉందండి. అవుట్లుక్ కానీ అన్నీ బాగున్నాయి. 1,40,000కి ఇస్తా. డస్టర్, అబ్బా వైట్ కలర్ బండి అండి. డీజిల్ వెహికల్ 22, 23 వస్తాయి. మరి డీజిల్ వెహికల్ దొరికేదే తక్కువ. డస్టర్ అంటే క్లారిటీ అండి. వైట్ కలరు సూపర్గా ఉంది. మరి ఎంతంటారా? 3,10,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లేట్ చేసుకోవద్దండి సోదరులరా. అవుట్లుక్ కానీ సూపర్గా ఉంది. 13 మోడల్ అండి. AC system, central lock, remote. అయినంత త్వరగా ఈ ఒక్క వెహికల్ ఎత్తుకోండి. వైట్ కలరు 3,10,000 కంతా ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా జైలో అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? 1,80,000కి 10 model, central lock, remote, AC అన్నీ ఉన్నాయి. కలర్కి వెళ్ళండి. మరి అదేవిధంగా వినోవా 2010. మరి చూడండి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్.
మరి అదేవిధంగా చూడండి, ఇండిగో, టాటా ఇండిగో 2004, 5 సంవత్సరాలు, ప్రెస్ రికార్డు కూడా ఉంది. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయి. పవర్ విండోస్ కూడా ఉందండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు 1,25,000కి ఇస్తానండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ VDI Jharkhand బండి అండి. కేవలం 1,55,000కి స్విఫ్ట్ డిజైర్ VDI 1,55,000కి జార్ఖండ్ బండి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా వెరిటో అంటే ఒక క్లారిటీ అండి. Super condition, AC system, central lock అన్నీ ఉన్నాయండి. ఎంత అంటారా? తక్కువ రేటు. డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. కేవలం 1,90,000కి ఇటువంటి వెహికల్ దొరకదండి. మరి 1,90,000కే వెరిటో బండిస్తా, 2011. అదేవిధంగా టాటా ఇండికా 14 మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? 15 మోడలు, తక్కువ రేటుకి ఇస్తా. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ, 1,10,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. అబ్బా, ఇప్పుడు వచ్చిందబ్బా కారు. మరి చూడు, ఫోర్డ్ ఇండివర్ అంటే సినిమా షూటింగ్లో కూడా జరిగింది. మరి నెంబర్ చూడండి, ఈ నెంబర్కి ఇచ్చిన డబ్బులంతా. ఫోర్డ్ ఇండివర్ అంటే ఆ టైర్ కండిషన్ చూడండి, లోపల ఇంటీరియర్ చూడండి. మరి చూడండి, ఇండివర్ అంటే సినిమా షూటింగ్లో కూడా జరిగింది. AC system, central lock, remote, 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉండదండి. మరి ఎంత కాస్ట్ అంటారా? 3,25,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. వెహికల్ కాస్ట్ ఎంత అనేది కాదు, ఆ నెంబర్కి ఇవ్వాలండి. చూడండి, అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. కేవలం 3,25,000, 5 సంవత్సరాలు, press record, colour super colour అండి. అదేవిధంగా Tavera 2015, AC system, central lock, remote అన్నీ ఉంటాయండి. ఈ ఒక్క vehicle yellow board, counter tax, కేవలం 2,50,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తా. పోలో యూట్యూబ్ ఛానల్ పెడతా అంటే సోల్డ్ అవుట్. ఓమ్ని 30,000కి ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ సుమో అంటే ఒక క్లారిటీ అండి. 12 మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? 2,20,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లేట్ చేసుకోవద్దు. మరి జీపు చూడండి, కేవలం 2,55,000కి ఇస్తానండి. అదేవిధంగా క్వాలీస్ అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి. మరి 1,40,000కి 2001, ఇంకా 2 సంవత్సరాలు పేపర్ చూడండి. పోలో, వోల్స్ వేగన్ పోలో 2012, 2,75,000కి ఇస్తానండి. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారనేసి మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి సోదరులారా. మళ్ళీ ఫోన్ చేస్తాం, ఫోన్ కాల్స్ తీవంటారు, కాల్స్ ఎక్కువైపోతున్నాయి సోదరులారా. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకి ఇస్తాము. మీ ఒక్క వెహికల్ ఏమన్నా ఉన్నా కానీ ఇక్కడ తెచ్చి పెట్టండి, యాడ్ ఫీజు కూడా తీసుకోము. మీరు 1500 ఇస్తే మేము తీసుకోగలుగుతాము. కాబట్టి ఆ ఇండికా కూడా 14 మోడలు 1,10,000 చెప్పినాము. బాగా క్లారిటీ పెట్టుకోండి సోదరులారా. లేట్ చేసుకుంటే కన్నా వెహికల్ అన్నీ సోల్డ్ అవుట్ అవుతాయి. మీ దగ్గర ఏమన్నా కార్స్ ఉంటే మా వద్ద ఎత్తుకొచ్చి పెట్టండి. ఇవి ఆల్మోస్ట్ అందరివి కస్టమర్లు తెచ్చి మన వద్ద పెట్టారు. మీకు నచ్చిన రేట్కి ఇక్కడికే వచ్చి ఈ ఒక్క వెహికల్ చూసి ఒక మెకానిక్ని పిలుచుకొచ్చి వాళ్ళు 2 లక్షల రూపాయలు వెహికల్ చెప్తే మీరు 1,00,000 రూపాయలకు కూడా అడగచ్చండి. ఈడ మార్జిన్ ఉండదు. డైరెక్ట్గా వచ్చి మీరే లైవ్లోకి వచ్చి ఓనర్కి ఫోన్ చేసి మీకు అయినంత రేటుకి కూడా తీసుకోవచ్చు. ఆల్టో K10, Alto K10 అంటే ఒక క్లారిటీ అండి. 12 model, AC system, central lock, remote అన్నీ ఉన్నాయి. 1,35,000కి ఇస్తా. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ LPG cylinder కూడా ఉంది. ఈ వెహికల్ సూపర్ కండిషన్ అండి. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయండి. ఎంత కాస్ట్ అంటారా? కేవలం చూడండి, రెండు వెహికల్ 2 లక్షలకి ఇస్తానండి. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, రెండు వెహికల్ 2 లక్షలు. ఇటువంటి ఆఫర్లన్నీ ఉంటాయి. అదేవిధంగా i10 అంటే ఒక క్లారిటీ అండి. i10 అంటే ఎంత అంటారా? కేవలం 2,10,000కంత i10 కూడా ఇస్తానండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా ఉంది. 9 మోడల్ అండి. షోరూమ్ ట్రాక్ ఉందండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాకు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మళ్ళన్నా మాకంటూ కారు కావాలంటారు. మరి ఎందుకు ఆలస్యం? నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్ కాడ ఉంటాము. చూడండి, తక్కువ రేట్ అండి. ఈ ఒక్క వెహికల్ 2,10,000, షోరూమ్ ట్రాక్ అండి. మరి అదే విధంగా చూడండి, ఈ ఒక్క వెహికల్ ఫోర్డ్ ఫిగో 15 మోడల్ అండి. వైట్ కొండలు దొరికేదే తక్కువ. టైటానియము ఎయిర్ బ్యాగ్ బండి అండి. షవర్లెట్ బీటు 2011, 1,10,000కే ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. ఇటువంటి వెహికల్ ఆల్మోస్ట్ అన్ని కార్స్ మేము చూపించాం. మీ వద్ద ఏమన్నా ఉన్నా కానీ మా దగ్గరికి ఎత్తుకురండి. షవర్లెట్ క్రూజు, షవర్లెట్ క్రూజ్ అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? మరి యూట్యూబ్ ఛానల్లో పెట్టినాము. మరి ఎంత అంటారా? ఫ్రీగా గివ్వేగా ఇస్తున్నాం మరి కొద్ది రోజుల్లో. అదేవిధంగా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. జీపులు రెండు వెహికల్ 4,50,000కి ఇస్తానండి. అదేవిధంగా షవర్లెట్ చూడండి, షవర్లెట్ యావియా అంటే కన్నా ఎంత కాస్ట్ అంటారా? ఆప్ట్రా మరి పెట్రోల్ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. మరి 1,35,000కి వైట్ కలర్ బండి అండి. సూపర్ కండిషను. మరి ఏసీ సిస్టమ్, సెంటర్ లాక్ అన్నీ ఉన్నాయండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. ఆల్ వెహికల్ చూపిట్టా చూడండి. ఈ ఒక్క మా వద్ద పక్షులు కూడా ఉన్నాయి. మరి ఇటువంటి వెహికల్ కూడా చూడండి. ఇటువంటి పక్షులు కూడా మనము లేపుతుంటాము. మరి మీరే ఆల్మోస్ట్ ఆల్ వెహికల్ చెప్పా, లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. మన వీడియోలో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరో ఫాలోయింగ్ కూడా కాండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా. నా అడ్రస్ చెప్పా, అన్నమయ్య జిల్లా, మదనపల్లి, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో ఉన్నాయి. ఇప్పుడు వచ్చి తిరుపతి రోడ్ సర్కిల్, కొత్త ఆర్టీఓ ఆఫీస్ కాడ ఆల్ వెహికల్ ఉంటాయి. మరి ఎందుకు ఆలస్యం? రాండి సోదరులారా, ఆల్ వెహికల్ చూపెట్టా, లేట్ చేసుకోవద్దు. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.